జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!
అధ్యక్షులు ప్రభాకర్.
ఈరోజు మరి స్వామీజీ ఆధ్వర్యంలో నిజ నిర్ధారణ కమిటీగా ఇక్కడ ఏం జరుగుతుంది వాస్తవాలను పరిశీలించడానికి వస్తే చాలా భయంకరమైన వాస్తవాలు ఇక్కడ బయటపడుతున్నాయి. మరి అక్కడ ఎండోమెంట్ వారు చెప్పేవారు, దానికి ఇక్కడ వాస్తవ దానికి ఏమాత్రం సాధ్యత లేదు. మరి ఇక్కడ చూసాం, సుమారు 20 ఎకరాలు ఈ యొక్క రాముడి పట్ల విశ్వాసం లేని వాళ్ళు, నిత్యం రాముని దూషించే వాళ్ళు, మరి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తే కోట్లాది మంది హిందువులు వచ్చి ఈ పుష్కరాలు గోదావరి ఒడ్డున మరి పుష్కరాలలో పుణ్యస్నానాలు ఆచరించే వాళ్ళని కూడా వీళ్ళు వదిలిపెట్టకుండా ఈ మురికి నీళ్ళలో స్నానం చేయడం మహాపాపాన్ని దూషించి కరపత్రాలు పంచినటువంటిది ఈ యొక్క ప్రాంగణం దుర్మార్గులు. వీళ్ళకి మరి ఏ విధంగా 20 ఎకరాల భూమిని ఏ విధంగా శ్రీరాములు వారికి చెందినటువంటి భూమిని ఏ విధంగా కట్టబెట్టారు ఈ సందర్భంగా ఎండోమెంట్ అడుగుతాం. మేము అడిగితే అప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పు మా దృష్టిలో లేదంటున్నారు. మరి ఈ ఎండోమెంట్స్ చేయాల్సిన డ్యూటీ ఏంది? మీరు లక్షల లక్షల జీతాలు తీసుకొని మరి శ్రీరాములు వారి యొక్క ఆస్తులు కాపాడాల్సిన బాధ్యత ఈ ఎండోమెంట్స్ లేదని సందర్భంగా అడుగుతారు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు 2014 తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసింది? గత ప్రభుత్వం తప్పులు చేసిందని అంటున్నారు. ఇదే ఎండోమెంట్ చెప్తున్నారు తప్పులు చేసినారు. 2010 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మరి ఇటువంటి ఎండోమెంట్స్ భూములు ఈ విధంగా అన్య మతస్థులు అన్యాక్రాంతం చేసినటువంటి వాటిని తిరిగి స్వాధీనం చేసుకోవాల్సిన బాధ్యత గత 10 సంవత్సరాల ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం వ్యవహరించింది. గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాల ప్రభుత్వము, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఎండోమెంట్స్ మొత్తం కూడా పూర్తి నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు రామాలయం యొక్క భూములు ఈ విధంగా అన్యాక్రాంతం, అన్య మతస్థులు అన్యాక్రాంతం వారిని స్వాధీనం చేసుకొని ఇటువంటి బిల్డింగ్లు కట్టి చూస్తున్నారు. మరి ఈరోజు శ్రీరాముల వారి యొక్క ఆస్తిని కాపాడాల్సిన వాళ్ళు ఈరోజు చోద్యం చేస్తున్నారు. మరి మేము ఇప్పటికైనా చెప్తున్నాం, మరి శ్రీరాముల వారు చెందాల్సిన భూములు శ్రీరాముల వారు చెందాల్సిన అవసరం ఉన్నది. కానీ ముందుగా వీళ్ళని స్వాధీనం చేసుకున్న తర్వాత మరి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళతో కూడా ఒక పారదర్శకంగా మీరు కూర్చుంటే మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. స్వాముల వారి మాట అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క సమస్య పరిష్కారం చేయడం కోసం సిద్ధంగా ఉన్నారు. మేము మాట్లాడినా ఇక్కడ గోశాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ యొక్క గ్రామస్తులు అడ్డుకుంటున్నారని చెప్పారు ఎండోమెంట్. మేము ఈరోజు వాస్తవంగా మాట్లాడితే మీరు రండి, మేము దగ్గరుండి కట్టిస్తాము గోశాల అని చెప్పి ఆ గ్రామస్తులు ఈరోజు మాతో పురుషోత్తపట్నం గ్రామస్తులు చెప్పారు. మేము ఏ విధంగా అడ్డుకోవట్లేదని చెప్పారు. కేవలం ఇది ఒక దుష్ప్రచారం చేస్తున్నారు, గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు అని చెప్తున్నారు. ఈరోజు సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకున్న ఎండోమెంట్స్ ఈ యొక్క సమస్యను జటిలం చేస్తున్నది. ఈ రోజు మరి నిరుపేదలైన రైతులని ఈరోజు ఇబ్బంది పెడుతుందని చెప్తున్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళు కూడా సామరస్యపూర్వక సామరస్యంగా కూర్చుంటే పరిష్కారానికి సిద్ధంగా ఉన్నారు. ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి ఈరోజు రైతులు చెప్తున్నారు. కానీ ఇప్పటికైనా మేము చెప్తున్నాం ఏంటంటే, ఆ యొక్క సమస్య పరిష్కారం కోసం అందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. ముందు చేయాల్సిన పని ఏంటంటే, ఇక్కడ ఎండోమెంట్స్ భూమిని అక్రమంగా కబ్జా చేసినటువంటి, అక్రమంగా ఏదైతే కట్టబెట్టినటువంటి ఈ యొక్క మరి అన్యమతస్తులు ఉన్నారో వారి దగ్గర స్వాధీనం చేసుకోవాలి. లేకపోతే రాబోయే రోజుల కార్యాచరణ మేము సిద్ధంగా ఉన్నాం. మీరు స్వాధీనం చేసుకోకపోతే ఆ కార్యక్రమాన్ని మేము మొదలు పెట్టాల్సి వస్తుంది. ఈ సందర్భంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా ఎండోమెంట్స్ హెచ్చరిస్తున్నాం.
జై శ్రీరామ్.